ఇదిగోండి, ఇది అయితే వెజిటేబుల్ కినోవా, చాలా బాగా వచ్చింది. తిని కూడా చూసినాము. ఇంకా ఏమేమి వేయాలనో ఎట్లా చేయాలనో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇవైతే కినోవా ఇప్పుడు రాత్రి నానబెట్టుకుంటున్నాము. ఇవి ఒక ఎనిమిది గంటలైనా నానాలి. ఇవి నానిన తర్వాత కినోవాతో రేపైతే మనం రెసిపీ చేసుకుందాం. ఇంకా ఇవి ఒక ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు నానాలి. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనం రాత్రి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే వండేస్తున్నా. ఇట్లా పొంగులాగా రావాలి ఇవైతే. ఇప్పుడు వీటిని నీళ్ళను పారబోసుకొని మళ్ళీ కడుక్కొని మనం వండ వండుకోవాలన్నట్టు. ఇదిగోండి, మనం కినోవా పోసుకునేటప్పుడు అయితే ఇగో ఈ గ్లాస్తో పోసుకున్నాం కదా రాత్రి. ఈ కినోవా రాత్రి కడిగి పెట్టుకున్నాయి కదా, మళ్ళీ కడిగిన మళ్ళీ కడిగితే ఇగో ఇట్లా తేట కడుక్కోవాలి. కొంచెం పొంగులాగా వచ్చింది కదా, ఆ తేట కడుక్కోవాలన్నట్టు. మనం కినోవా ఒక గ్లాస్ పోసుకుంటే ఆరు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. మిల్లెట్స్ ఏదైనా అంతే, ఒక గ్లాసు మిల్లెట్స్కి ఆరు గ్లాసుల నీళ్ళు, ఆరు. ఇవైతే ఇవి ఇక్కడ సైడ్ పెట్టుకోవాలి. ఇవి వేరు పెట్టుకోవాలి, మనం పోపు వేరే వేసుకోవాలి. ఇగో ఇవైతే వీటిని అయితే ఇక్కడ పెట్టుకున్నాము, ఈ స్టవ్ మీద పెట్టుకున్నాము. వెజిటేబుల్ కినోవా కోసం అయితే మనం ఒక ముకుడు పెట్టుకోవాలి, స్టవ్ ముట్టించుకొని. మిల్లెట్స్ తినండి, చాలా మంచిది. ఈ కినోవా ఇంకా మంచిదన్నమాట. ఈ వెజిటేబుల్ కినోవా చేసుకున్నప్పుడు పిల్లలు కూడా మారం చేయకుండా తింటారు, బాగుంటుంది. ఈ వెజిటేబుల్ కినోవా కోసం అయితే మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, ఒక్క టేబుల్ స్పూను నెయ్యి. ఈ నెయ్యితోనే చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్ కినోవా చేసుకోవడానికి అయితే మసాలాలు తీసుకోవాలి. ఒక నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక మూడు యాలకులు, కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర, వీటిని అయితే వేసుకోవాలి. ఈ ముందుగానే పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఒకటి చిన్నది, ఒక చిన్న క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, ఒక టమాటా, ఇవన్నీ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం.
ఈ కూరగాయలన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఉప్పు వేసుకొని గోలించుకొని మంచిగా గోలాలి. ఒక గ్లాసు కినోవాకి ఈ వెజిటేబుల్స్ ఇట్లా అన్నీ ఉంటాయి కాబట్టి ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నా. ఇవి ఉప్పు వేస్తే కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇవి మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాల్సిందే. కొద్దిసేపు మూత అయితే పెట్టుకోవాలి, ఒక టూ మినిట్స్. ఇంకా ఇవైతే మగ్గినాయి. ఇంత మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ అయితే వేస్తున్నా నేను. ఎట్లాగో ఈ మసాలాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి పిల్లలు కూడా ఏమనకుండా తింటారు అన్నట్టు. అట్లా ఈ బిర్యానీ మసాలా, చికెన్ మసాలా కూడా వేస్తున్నా. ఇంకా స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇవన్నీ మంచిగా మగ్గనియాలి. ఈ టమాటాలు, ఈ మసాలా అంతా కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. ఇవి ఉడికే వరకు ఈ ఇక్కడ కినోవా అవుతుంది కదా, ఇవి ఉడికే వరకు ఈ మసాలాలన్నీ మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని మగ్గబెట్టుకుందాం. ఈ మగ్గిన పోపులో మంచిగా ఉడికిన కినోవానైతే వేసుకోవాలి. దీని అంతటినీ మంచిగా కలుపుకొని ఇప్పుడంతా మంచిగా కలిసింది కాబట్టి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు ఉందా లేదా అని ఇప్పుడే తెలుస్తుంది.
ఉప్పు కరెక్ట్ సరిపోయింది. మనం గ్లాసు కినోవాకి ఒక టీ స్పూను ఉప్పు వేసుకున్నాం, మంచిగా సరిపోయింది. దీన్ని ఇంకా ఇంత లూజ్గా కాకుండా కొంచెం దగ్గరగా చేసుకోవాలి. ఇంకా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని అయితే మనం ఇది దగ్గరికి అయ్యేటట్టు చూసుకోవాలి. ఇంకా ఈ కినోవా ఎక్కడ దాకా వచ్చిందో చూస్తాము. ఇంకా ఈ ఇట్లా ఉన్నప్పుడే ఇది స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇవి స్టీలీ కదా, ఈ స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ వేడికే మనకు ఇది ఉమ్మగిలుతుంది. ఈ స్టీల్ అయితే చాలా బాగున్నాయి. చూసి ఒకసారి మీరు కూడా తీసుకోవడానికి ప్రయత్నించండి. తీసుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, మేము కూడా తీసుకున్నామని. ఇంకా ఉమ్మగిలినాక చూపిస్తాను. ఇదిగోండి, మనకి ఇంకా ఈ కినోవా అయితే దగ్గర పడిపోయింది. ఇట్లా ఇట్లనే ఉంటుంది, ఇంత ఇంతే ఇంకా ఇది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.